Hitech annadathaకు స్వాగతం. అందరికీ నమస్కారాలు. రైతు సోదరులందరికీ నమస్కారములు. ఈరోజు గొర్రె పిల్లల సంరక్షణ సాధారణ మెలకువల గురించి పూర్తిగా తెలుసుకుందాం. నేటి పిల్లలే రేపటి రొక్కం. గొర్రె పిల్లలు పుట్టినప్పటి నుంచి 3 నెలల వరకు చాలా జాగ్రత్తగా పెంచాలి. పెంపకందారులు పాత పద్ధతుల్లో పోషించడం వలన పిల్లలకు పాలు, ఆహారం కొరతతో పలు రోగాల బారిన పడి మరణాలు సంభవిస్తున్నాయి. పిల్లలు బలంగా పుట్టి ఆరోగ్యంగా పెరగడానికి మెలకువలు తెలుసుకుందాం. జీవాలు ఈనే ప్రదేశము తేమ, దుమ్ము, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ముందుగా పిల్లలు పుట్టిన వెంటనే ముక్కు రంధ్రాలు అంటి ఉండే పొరలాంటి జనన ద్రవాన్ని శుభ్రమైన పొడిగుడ్డతో తుడిచి పిల్లలు సులువుగా గాలి పీల్చేటట్లు చేయాలి. లేనిచో జనన రసంతో పాటు దుమ్ము, ధూళి పిల్లల ఊపిరితిత్తుల్లోకి ప్రవేశించి న్యూమోనియా వ్యాధి సోకి అవి చనిపోయే ప్రమాదం ఉంది. పుట్టిన పిల్లలను తల్లి నాకితే తల్లికి పిల్లలపైన ప్రేమానురాగం పెరుగుతాయి అనే మూఢనమ్మకంతో పుట్టిన పిల్లలను అలాగే వదలడం పరిపాటి. ఇది మంచి పద్ధతి కాదు. సహజ స్వభావంతో తల్లులు వాటి పిల్లలకు అంటిన జననరసాన్ని నాకి ఆరబెట్టి పిల్లలు గాలి పీల్చడంలో కొంత సహకరిస్తాయి. కానీ ఈ పని మనమే చేయడం ఎంతైనా అవసరం. మనమే తడి లేని బట్టతో, ఒట్టి బట్టతో తుడచాలన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి పిల్లలు శరీరం నుంచి 2-3 అంగుళాల ఎడంగా శుభ్రమైన దారంతో వాటి బొడ్డును కట్టి శుద్ధి చేసిన కత్తెరతో మిగతా భాగాన్ని కత్తిరించి వేరు చేయాలి. వెంటనే బొడ్డుకు టించర్ అయోడిన్ రాయాలి. తర్వాత 4-5 రోజులు ప్రతిరోజు అయోడిన్ అంటించి బొడ్డు ద్వారా ప్రవేశించే హానికరమైన సూక్ష్మజీవులను అరికట్టి ధనుర్వాతం వంటి ప్రమాదకరమైన రోగాలతో పిల్లలు చనిపోయే ప్రమాదాలను అరికట్టాలి. నెక్స్ట్ వన్, పిల్లలు పుట్టిన గంటలోనే 1% పొటాషియం పర్మాంగనేట్ ద్రావకంతో తల్లి పొదుగును కడిగి శుభ్రమైన పొడిగుడ్డతో తుడిచి పాలు తాగించాలి. ఈనిన తర్వాత 2-3 రోజులు తల్లి ఇచ్చే జున్ను పాలు పిల్లల రోగనిరోధక శక్తి పెంచడానికి, ఆరోగ్యంగా పెరగడానికి అవసరం. కావున ఈ జున్ను పాలు పిల్లలకు తప్పనిసరిగా తాగించాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి కొన్ని సందర్భాలలో తొలిచూలులో కష్టతరంగా లేక రాత్రిపూట ఈనిన గొర్రెలు తమ పిల్లలను అలవాటు లేకనో గుర్తించకపోవడం వలన పాలివ్వటానికి ఇష్టపడవు. అలాంటప్పుడు తల్లుల దగ్గరకు చేర్చి పిల్లలకు పాలు తాగించాలి. అలా చేయకుంటే పిల్లలు బలహీనపడి పెరుగుదల లోపించి ఆకలితో చనిపోయే ప్రమాదం ఉంది. తల్లి చనిపోయినా లేదా తల్లి పొదుగులో పాలు లేకున్నా వేరొక తల్లి పాలు కానీ పోత పాలు కానీ తాగించి పిల్లలను కాపాడుకోవాలి. ఈనిన 15 రోజుల వరకు తల్లి పొదుగు 1% పొటాషియం పర్మాంగనేట్ ద్రావకం కడిగి పొడిగుడ్డతో తుడిచి పిల్లలకు పాలు తాగించి ఈకోలై మరియు కాక్సిడియాసిస్ వంటి హానికరమైన వ్యాధులు సోకకుండా నివారించుకోవచ్చు. పుట్టిన పిల్లలను తల్లులతో పాటు గొర్రెల పాకలో వదలడం సర్వసాధారణమైన అలవాటు. ఈ పద్ధతి వలన పిల్లలకు వాటి తల్లులలో విసర్జించే పేడ, మూత్రం వంటి హానికరమైన అంటువ్యాధులు సోకి పిల్లలు చనిపోయే ప్రమాదం ఉంది. కావున పిల్లలు పుట్టిన 1-2 రోజులు మాత్రమే తమ తల్లులతో పాటు ఉంచి తర్వాత పిల్లలకు కేటాయించిన శుభ్రమైన ప్రత్యేక పాకలోకి మార్చాలి. ఉదయం సాయంత్రం తమ తల్లులతో పాటు కలిపి పాలు తాగించాలి. వాటి పాకకు మళ్ళీ మార్చాలి. నెక్స్ట్ వన్, పిల్లలను చలి, వర్షం, ఎండ, వడగాల్పులు, కుక్కలు, అడవి జంతువుల నుంచి కాపాడాలి. పాకల్లో గాలి, వెలుతురు పుష్కలంగా లభించేటట్లు చూడాలి. దాని వలన పిల్లలకు తొందరగా అంటురోగాలు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వన్, పిల్లలకు 3 నెలల వయసు రాగానే తల్లి పాలు మరిపించి పెంచితే తల్లులు త్వరగా ఎదకొచ్చి చూలు కడతాయి. ఈతకు మధ్య కాలం తగ్గిపోతుంది. పిల్లలు 3 నుంచి 4 వారాల వయసు నుంచి గడ్డి కొరకడం, నీరు తాగడం ప్రారంభిస్తాయి. సన్నటి ఆకుల చెట్ల కొమ్మలు పిల్లలకు అందేటట్లు పాకలలో వేలాడగడితే అవి తినడానికి అలవాటు పడతాయి. శుభ్రమైన నీరు అందుబాటులో ఉంచాలి. దీనితో పాటు పిల్లలకు రోజుకు 30 నుంచి 50 గ్రాముల చొప్పున
దానా మిశ్రమాన్ని ఇవ్వాలి. పిల్లలు పెరిగిన కొద్దీ దానా పరిమాణం నెమ్మదిగా 100 గ్రాముల వరకు పెంచి పోషిస్తే పిల్లలు ఏపుగా పెరుగుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి పిల్లల పాకల్లో అక్కడక్కడ వాటి సంఖ్యను బట్టి అన్నింటికీ అందుబాటులో ఉండేటట్లు లవణ మిశ్రమ రాళ్లను వేలాడగడితే పిల్లలు వాటిని నాకుతాయి. దీని వలన పిల్లలలో సున్నం, భాస్వరం, ఇనుము వగైరా ధాతు లోపాలు రాకుండా నివారించబడతాయి.
పుట్టిన 10 రోజుల తర్వాత ఒకసారి, 3 నెలల వయసున్నప్పుడు మరొకసారి మందులు తాగించి అంతర పరాన్న జీవుల బెడద నివారించుకోవచ్చు. గోమార్లు, పిడుదలు, పేలు, దోమలు, ఈగలు వంటి బాహ్య పరాన్న జీవులు ఆశించకుండా అవసరాన్ని బట్టి గమాక్సిన్, మలాథియన్ లాంటి మందులను 0.5 ద్రావకాన్ని పాకల్లో పిచికారీ చేసి వాటి బారి నుండి పిల్లలను రక్షించుకోవచ్చు. పిల్లలు
మెడకు కానీ చెవులకు కానీ గుర్తింపు నంబర్స్ వేసి జాగ్రత్తగా వాటి పెరుగుదలను గమనించాలి. పెరుగుదల లోపించి బలహీనంగా ఉన్న వాటిని పరిశీలించి లోపాలను సవరించి తగు చికిత్సతో పాటు అదనపు పౌష్టికాహారాన్ని సమకూర్చాలి. మగ గొర్రె పిల్లలకు 3 నెలల వయసులో విత్తులు కొట్టేస్తే పెరుగుదల బాగుంటుంది, ఎక్కువ బరువు తూగుతాయి. కొన్ని రకాల రసాయనాలతో కొమ్మలు పెరగకుండా నివారించుకోవచ్చు. 4 మాసాల వయసులో వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. పెరుగుదల లోపించిన నాసిరకపు పిల్లలను వేరు చేసి వీలైనంత త్వరగా మాంసానికి అమ్మివేయాలి. ఎదపిల్లల పోషణ. 3 మాసాల వయసున్న పైబడిన గొర్రె పిల్లలను మరియు మేక పిల్లలను.
చివరిగా ఎదపిల్లల పోషణ అనేది తెలుసుకుందాం. 3 మాసాల వయసు పైబడిన గొర్రె మరియు మేక పిల్లలను ఎడపిల్లలని అంటారు. ఆడు మగ పిల్లలను వేరు చేసి ప్రతి గుంపులో 50 నుంచి 60 పిల్లలతో వేరువేరుగా పెంచాలి. వయసును బట్టి పెరుగుదలకు సరిపడా పౌష్టికాహారాన్ని ఇవ్వాలి. పొట్టేలు పిల్లలు విశ్రామాన్ని ఇస్తే అవి తొందరగా కోతకు వస్తాయి. పేడ పరీక్ష చేయించి తగు మందులు వాడి పరాన్నజీవుల బెడదను నివారించాలి. ఋతువును బట్టి రోగ నిరోధక టీకాలను వేయించాలి. పెరుగుదల లోపించిన వాటిని వేరు చేసి అదనపు పౌష్టికాహారాన్ని అందించినప్పుడే సత్ఫలితాలు వస్తాయి. ఈ విధంగా రైతు సోదరులు, గొర్రెల కాపరులు ప్రతి ఒక్కరూ ఈ పిల్లల సంరక్షణలో తెలుసుకోవాల్సినటువంటి మెలకువలన్నీ తెలుసుకొని ప్రతి గొర్రెల కాపరి, మేకల కాపరి కూడా అభివృద్ధి పాఠంలో నడుస్తారని హైటెక్ అన్నదాత కోరుకుంటుంది. జై హింద్. మరిన్ని వివరాలకు అంటే మరిన్ని ఇలాంటి వీడియోలు మీ మొబైల్కి రావాలంటే ఈ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సినదిగా మనవి. అలాగే మీ మిత్రులకు, తోటి స్నేహితులకు షేర్ చేయండి అని మరి మరి గొర్రెల కాపరులకు, మేకల కాపరులకు తెలియజేస్తుంది.